అన్ని మతాన్ని గౌరవిస్తూ వారి వారి విశ్వాసాన్ని గౌరవిస్తూ వారి హక్కులను కాపాడుతూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనేది వారి లక్ష్యం అంతేకాకుండా రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తే పేదవాళ్ళకి మంచి ఉపాధి అవకాశం అంటే మన పిల్లలు చదువుకునే పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి మన పిల్లల్ని మంచి విద్యాభూతులు నేర్పించి మంచి స్కిల్స్ నేర్పించి వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడినట్లు భవిష్యత్తులో చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన చెప్పేసి మందరికీ సవేస్తుంది మరి వారి ఆలోచనకి మన ఆశీర్వాదంతో ఆయన మంచి పొంది ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపే అవకాశాన్ని ఆ ఏసీ కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈరోజు నా మంత్రి పదవి అనేది ఆ ఏసీ ఆశీర్వాదం తెలియని పరిస్థితుల్లో ఈ నియోజకవర్గానికి వచ్చి మీ అందరి ఆశీర్వాదంతో ఆ ఏసీ ఆశీర్వాదంతో నేను నిలవడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏసీ ఇచ్చిన మార్గదర్శకం కానివ్వండి ఎస్ఐ ఆశీర్వాదం కానివ్వండి నన్ను మంచిగా చేయటం మరి నేను ఒకటే ఆలోచన ఆ ఎస్ఐ అధికారులు ఏ విధంగా ఉండాలని చెప్పేసి బయటలో చెప్పడం కానీ మాటలో చెప్పడం కానీ ఆ విధంగా ఉండటానికి మా స్థాయి శక్తులు ఆ ప్రయత్నం చేసి అందరికీ సేవ చేయడానికి